నమస్తే. నమస్తే అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. లైట్ వేస్తే బాగుందా? తీస్తే బాగుందా? ఈరోజు నేను ఒక మంచి టాపిక్ చెప్దాం అనుకుంటున్నాను. ముందుగా మా పిల్లలందరికీ కంగ్రాచ్యులేషన్స్ చెప్పాలి. మా పిల్లలందరూ ఎంఎస్ ఆఫీస్, డిటిపి, ఫోటోషాప్ నేర్చుకున్న వాళ్ళు, ఇంకా DCA, PGDCA కంప్లీట్ చేసిన వాళ్ళందరికీ సర్టిఫికేట్స్ వచ్చేసాయి. సో ఆ విషయం చెప్దామని నేను యూట్యూబ్లో లైవ్ చేశాను. చాలా కష్టపడి హార్డ్ వర్క్ చేసి సమ్మర్లో చక్కగా నేర్చుకొని వీళ్ళందరూ చక్కగా ఎగ్జామ్ రాసి సర్టిఫికేట్స్ అనేవి సంపాదించుకోగలిగారు. ఓకేనా? మీరు కూడా ఎవరైనా కంప్యూటర్ నేర్చుకోవాలి అనుకున్నప్పుడు చక్కగా ఇలా నేర్చుకోండి. చక్కగా దగ్గరుండి నేర్పిస్తాము. మీకు ఎవరికైనా కంప్యూటర్ నేర్చుకోవాలన్నా కూడా జాయిన్ అవ్వచ్చు. అయితే ఈరోజు సర్టిఫికేట్స్ వచ్చేసాయి అని మీకు చెప్దామని చెప్పి చిన్న షార్ట్ వీడియో కూడా పెడతాను ఇప్పుడు. ఆల్రెడీ సర్టిఫికేట్స్ వచ్చినాయి కాబట్టి అవి మీరు కూడా చూడండి ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కంగ్రాచులేషన్స్. మా స్టూడెంట్స్ అందరికీ మంచిగా ఎగ్జామ్ రాసి మంచి మంచిగా మార్క్స్ అనేది తెచ్చుకున్నారు. DCA వాళ్ళు, PGDCA వాళ్ళు, ఎంఎస్ ఆఫీస్, సి సి నేర్చుకున్న వాళ్ళు, DTP వాళ్ళు, టాలీ, ఫోటోషాప్ వీళ్ళందరూ కూడా వాళ్ళు సర్టిఫికెట్స్ అనేవి వచ్చాయి. అండ్ ఈరోజు వాళ్ళకి మంచిగా వాళ్ళకి తగిన శ్రమకి ఫలితం అనేది వచ్చింది. అంతే కదా, హార్డ్ వర్క్ చేస్తేనే కదా ఏదైనా సక్సెస్ అయ్యేది. ఇప్పుడు జాబ్ కోసం అని ట్రై చేస్తాము. అక్కడ జాబ్కి వెళ్ళినప్పుడు ఏదో ఒక సర్టిఫికెట్స్ అడుగుతారు కంపల్సరీగా. ఇప్పుడు మీరు పోస్ట్ ఆఫీస్లో జాబ్ చేస్తారా, పోస్ట్ ఆఫీస్లో ఏదైనా జాబ్స్ పడినాయా, లేకపోతే బ్యాంక్ ఎగ్జామ్స్కి వెళ్తున్నా అప్లై చేస్తున్నారా, లేకపోతే జూనియర్ అసిస్టెంట్కి పెడుతున్నారా, టైపిస్ట్కి పెడుతున్నారా, సాఫ్ట్వేర్ కంపెనీలో పెడుతున్నారా, ఎక్కడ అప్లై చేసినా సరే మీకు ఇంకా టెక్నికల్ స్కిల్స్ ఏమైనా ఉన్నాయా, మీకు అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉన్నాయా, మీకు ప్రజెంట్ ఏ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయా, ఇవన్నీ అడుగుతారు. మీరు మామూలు చదువుకునే కాకుండా ఎక్స్ట్రా మీరు కొన్ని కొన్ని స్కిల్స్ అనేవి నేర్చుకోవాలి. అది కూడా విత్ ఏఐ నేర్చుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మీరు ఏ జాబ్కి వెళ్ళినా సరే ఏఐ టెక్నాలజీస్, ఏఐ సాఫ్ట్వేర్స్ ఇవన్నీ నేర్చుకోకపోతే మనం ఏమీ చేయలేము. ప్రతి ఆఫీస్లో కూడా ప్రాంప్ట్ ఇంజనీరింగ్స్ ఉంటాయి, చాట్ జీపీటీ ఉండిద్ది, ప్రాంప్ట్స్ రాయడం తెలియాలి, క్యాన్వా తెలియాలి, ఇవన్నీ తెలియాలి. ఎంఎస్ ఆఫీసు ఇవన్నీ మామూలే. ఇవి నేర్చుకున్నా కూడా ఇప్పుడు ఒక టెన్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళందరికీ ఎంఎస్ ఆఫీస్ వచ్చు. నేను ఒకసారి ఒక బ్యాంక్ ఎగ్జామ్స్కి అని చెప్పేసేసి ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. సరే నేను వెళ్ళాను. వెళ్తే అక్కడ చాలామంది ఎంత పెద్ద లైన్ పెట్టుకుని ఎంటెక్ అయిపోయిన వాళ్ళు, బీటెక్ అయిపోయిన వాళ్ళు, నేను ఎప్పుడో సంగతి చెప్తున్నాను. చక్కగా టక్ చేసుకొని అందరూ వచ్చారు. నేను వాళ్ళని చూసాము, నాకు వస్తుందా లేదా భయమేస్తుంది కదా వాళ్ళందరిని చూడంగానే. కొంతమందికి నాకే వచ్చిద్ది, నేను బాగా చదువుకున్నాను కాబట్టి నాకు వచ్చిద్ది అని కొంతమంది కాన్ఫిడెంట్గా ఉంటారు. కొంతమంది అమ్మో నాకు ఇంగ్లీష్ రాదు, అమ్మో నాకు ఒక సర్టిఫికేట్ లేదు, అమ్మో నాకు భయంగా ఉంది. లేకపోతే కొంతమందికి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండవు, కొంతమందికి అసలు బయోడేటా ఫామ్ అంటే ఏంటో తెలీదు, రెజ్యూమే అంటే ఏంటో తెలీదు, కరికులం విటా అంటే ఏంటో తెలీదు, వెళ్ళిపోతారు. కొంతమంది అయితే పిల్లల్ని పట్టుకొని, వాళ్ళ హస్బెండ్స్ పిల్లల్ని పట్టుకొని అక్కడ కూర్చుంటే వాళ్ళు ఇంటర్వ్యూకి వెళ్ళడం, ఇవన్నీ నేను చాలా చూసి చూసి ఉన్నాను. మీరు అవన్నీ అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు జాబ్ ఇచ్చినట్టే అనిపిస్తుంది. ఒకే ఒక్క జాబు మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ నైన్ దాకా జరిగాయి ఇంటర్వ్యూస్. అలాగే నేను గుంటూరు వెళ్ళినప్పుడు కూడా అలాగే జరిగాయి. అన్నీ అంతే, అలాగే ఉంటాయి. ఒక టెన్ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఆ టెన్ మెంబర్స్లో మనం బెస్ట్గా ఉంటేనే మనకు వస్తుంది కదా. అందరికీ వచ్చింది, అందరికీ కంప్యూటర్ నేర్చుకుంటారు, అందరూ ఎంఎస్ ఆఫీస్ నేర్చుకుంటారు. కానీ ఎవరైతే పూర్తిగా కంప్లీట్ చేస్తారో, ఎవరైతే రోజు కన్సిస్టెన్సీగా వర్క్ నేర్చుకుంటారో, ఎవరైతే ప్రాజెక్ట్ వర్క్స్ చేయగలుగుతారో, ఎవరైతే ఎగ్జామ్ అప్లికేషన్స్ చేయగలుగుతారో, ఎవరైతే ఫోటోషాప్ నేర్చుకొని వాళ్ళ వాళ్ళ ఆల్బమ్స్, వాళ్ళ వాళ్ళ వాళ్ళకి థంబ్నెయిల్స్ కానీ, ఎడిటింగ్స్ కానీ, వాళ్ళకి సంబంధించిన ఫ్లెక్స్ డిజైన్స్ ఏమన్నా చేసుకోగలిగిన వాళ్ళు, కొంచెం ఎవరైతే డీటీపీ కంప్లీట్గా తెలుగు టైపింగ్ అవన్నీ చేయగలుగుతారో వాళ్ళే కదా ఇంకొక వర్క్ ఏదైనా చేయగలుగుతారు. రండి ఏబిసిడీలు రాయండి, లేకపోతే వాళ్ళు రాయండి అని చెప్పరు కదా మనం జాబ్కి వెళ్ళినప్పుడు. వాళ్ళ ఆఫీస్లో వర్క్ ఇప్పుడు ఇప్పుడు నా దగ్గర వర్క్ ఉందనుకోండి, నా దగ్గర కూడా ఏం ఏమేమి వచ్చి ఉండాలి, నాకు కంప్యూటర్ క్లాసులు చెప్పే టీచర్స్ ఉండాలి, అవునా కదా. నేను ఎగ్జామ్ అప్లికేషన్స్ చేస్తాను, సో ఎగ్జామ్ అప్లికేషన్స్ చేయడం రావాలి. ఒక స్కూల్లో టీచర్గా వెళ్ళామనుకోండి, స్కూల్లో ఏం వర్క్ కావాలి మనకి, టైపింగ్ చేయడం వచ్చి ఉండాలి, మ్యాథ్స్ పేపర్స్ చేయడం వచ్చి ఉండాలి. ఇప్పుడంటే పెద్ద పెద్ద స్కూల్స్ వచ్చేసాయి, పైనుంచి పేపర్స్ వస్తున్నాయి, ఆ మార్క్స్ ఎంటర్ చేయడం రావాలి. టీచర్స్ అయినా సరే వాళ్ళ పేపర్స్ చేసుకోవడం చేత కావాలి మనకి, అవునా కదా. చాలామంది బీఈడీ అయిపోయిన వాళ్ళు కూడా కంప్యూటర్ జోలికి వెళ్ళరు. వెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్క యాభై రూపాయలు వంద రూపాయలు, ఇదివరకు యాభై వంద రూపాయలు ఇచ్చేసి వాళ్ళకి ఆన్లైన్ ఎగ్జామ్ అని చెప్పారు కాబట్టి ప్రాక్టీస్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
నేను అంతకుముందు నా దగ్గరికే వచ్చి ప్రాక్టీస్ చేసుకునేవాళ్ళు అనమాట. అంతకుముందు మాకు సిస్టమ్స్ అవి ఉండేవి, ఇప్పుడు కూడా ఉన్నాయి. ఎవరన్నా వచ్చి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, ఎగ్జామ్స్ రాసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మా పాప కూడా ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉంటుంది. కానీ అవే మనకి బేసిక్సే లే తెలియలేదనుకోండి, అప్పుడు మనం ఇబ్బంది పడిపోతాం. కోర్స్ కంప్లీట్ చేశారనుకోండి, సర్టిఫికెట్స్ ఉందనుకోండి, మీరు ఎగ్జాము అయిపోతుంది, వర్క్ అయిపోతుంది. వాళ్ళు ఏదైనా ఎగ్జామ్ పెట్టినా మనం చేయగలుగుతాము. ఆల్రెడీ సర్టిఫికెట్ ఉందనుకోండి, మీకు ఏదైనా మంచి జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. మీరు నేర్చుకునేటప్పుడే రోజు కన్సిస్టెన్సీగా రాకుండా నేర్చుకున్నారనుకోండి, ఉపయోగం ఏమీ ఉండదు, అంతా వృధా అయిపోతుంది కదా. సో కొత్త బ్యాచ్ అనేది అడ్మిషన్స్ ఓపెన్ అయ్యాయి. మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. మల్టీ స్కిల్స్ కోర్సెస్ ఉంటాయి మా దగ్గర. మీరు ఏది నేర్చుకోవాలన్నా కూడా నాకు ఎడ్యుకేషన్ అని మెసేజ్ పెట్టండి, లేదు న్యూట్రిషన్కి సంబంధించింది అయితే వెల్నెస్ అని పెట్టండి, ఓకేనా? ఈరోజు మీకు ఒక మంచి టిప్ ఒకటి కూడా చెప్దాం అనుకుంటున్నాను. బాగా చదువుకుంటున్నారు పిల్లలు, చక్కగా స్క్రీన్ ఎక్కువగా వాడుతున్నారు. స్క్రీన్ అంటే ఫోన్లు వాడడము, స్క్రీన్తో ఇప్పుడంతా ఆన్లైన్ అయిపోయింది. పిల్లలందరూ కూర్చొని ఇలా ఫోన్ చూస్తూ ఎగ్జామ్స్ రాస్తున్నారు. లేకపోతే ఆఫ్టర్ కరోనా చాలామంది ఫోన్లు ఎక్కువ వాడుతూ ఉంటారు. కొంతమంది టైం పాస్ కోసం వాడుతూ ఉంటారు. ఈ స్క్రీన్ అనేది మన ఫోన్కి ఇలా చూస్తూ చూస్తూ ఉంటే ఐ అనేది ప్రాబ్లం అవుతుంది అనమాట. ఈరోజు పిల్లల టాపిక్ చెప్తున్నాను కాబట్టి కొంచెం నేను Radha Prasad computer coaching centre అయినా సరే నేను టూ ఇయర్స్ నుంచి వెల్నెస్ కోచ్గా నేను మంచి వెల్నెస్లోకి వచ్చాను. సిక్నెస్ నుంచి వెల్నెస్లోకి వచ్చాను కాబట్టి నేను నా కళ్ళ విజన్ ఒకటి మంచిగా పెంచుకున్నాను కాబట్టి నేను ఒక మంచి టాపిక్ అనేది మీకు కళ్ళ గురించి, కళ్ళ హెల్త్, I health ఎలా కాపాడుకోవాలి మనము అనేది చెప్తాను, ఓకేనా? అంతే కదా, చాలామంది ఇలా ఫోన్ చూసి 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 కొంతమందికి అయితే అసలు అది ఎందుకు వచ్చిందో కూడా తెలియదు. కంట్లోంచి నీళ్లు కారిపోతూ ఉంటాయి, దురదొచ్చేస్తూ ఉంటుంది, కళ్ళు మంటలు అనిపిస్తూ ఉంటుంది, కళ్ళు పాపం అలసిపోయే అలసిపోతాయి కొంతమందికి. దాన్ని ఏమంటామంటే Eye Strain అయిపోయింది అంటాము, డిజిటల్ ఫ్యాటిక్ అంటాము. అంటే డిజిటల్గా అలసట వచ్చేస్తుంది అనమాట. అలాంటి స్టూడెంట్స్కి I care ఎలా తీసుకోవాలి అనేది టిప్ చెప్తాను, ఓకేనా? రేపు బ్రెయిన్ హెల్త్ గురించి చెప్తాను, ఓకేనా? అయితే ఎందుకు ఈ టాపిక్, ఎందుకు నేను ఇది తీసుకొచ్చాను, ఎందుకు మోస్ట్ స్టూడెంట్స్కి ఈ I health అనేది అవసరము? ఇదివరకైతే sixty years sixty five years వచ్చిన తర్వాత కళ్ళ ప్రాబ్లం అనేది వచ్చేది. కళ్ళకి శుక్లాలని అవని ఇవని ఇదివరకు సిక్స్టీ అబోవ్ ఉన్న వాళ్ళకి అలా వచ్చేది. కానీ ఇప్పుడు చిన్న పిల్లల్లోనే ఎందుకు వస్తుంది అంటే కంప్యూటర్ ఎక్కువగా three to six hours daily on computer phones, కంప్యూటర్లో కానీ ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ అలా కంటిన్యూగా కన్నుకి అలాగే చూస్తూ చెప్తూ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నేను ఎప్పుడు స్క్రీన్ మీదే వర్క్ ఉండిద్ది నాకు. ఎందుకంటే నేను కంప్యూటర్ క్లాసెస్ చెప్తాను అండ్ డిజైనింగ్ చేస్తాను, నా యూ నా యూట్యూబ్ ఛానల్కి వీడియోస్ నేనే చేసుకోవాలి, అండ్ పిల్లలకి క్లాసెస్ చెప్పుకోవాలి, అండ్ న్యూట్రిషన్ క్లాసెస్ ఉంటాయి, అవి అన్ని స్క్రీన్కి సంబంధించింది. జూమ్ లింక్స్ ఉంటాయి, నేను ఆ జూమ్ లింక్కి అటెండ్ అవ్వాలి, స్క్రీన్ మీద వీడియో ఆన్ చేసుకొని ఉండాలి, కళ్ళంతా నాకు స్క్రీన్ పైనే ఉంటుంది. మన కన్ను మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పెద్ద పెద్ద కెమెరాలు ఉంటాయి కదా, వాటికన్నా కూడా హై రెజల్యూషన్ ఉన్న కెమెరాలు ఉన్న ఉన్న రెజల్యూషన్ మన కళ్ళల్లో ఉంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే వాటిని మనం తెలియక మన కన్నుని మనమే అనారోగ్యంలోకి తీసుకెళ్తున్నాం అనమాట. చాలా మందికి ఫేస్ I pain వచ్చేస్తూ ఉంటుంది, కొంతకి బ్లర్డ్ విజన్, కొంచెం బ్లర్ బ్లర్గా కనిపిస్తుంది, అంటే బూదర బూదరగా కనిపిస్తుంది, మనిషి కనిపించకుండా దానిపైన బ్లాక్ షేడ్ వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటుంది కొంతమందికి. కొంతమందికి ఏమో హెడేక్స్ వస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ నేను లైట్ పెట్టుకున్నాను, ఈ లైట్ పెట్టుకున్న కాడి నుంచి నాకు ఇక్కడ ఇదంతా లాగేస్తుంది, ఇక్కడ ఇదిగోండి ఇక్కడ లాగేస్తుంది అనమాట. ఎందుకు? ఆ ఆ లైట్లో నుంచి ఆ వెలుగు వస్తుంది కదా. ఇప్పుడు మీకు నేను బాగా కనిపించాలి అని చెప్పేసి ఇలా లైట్స్ పెడతాము. ఆ లైట్లోంచి ఏమొస్తాయి, కొన్ని మనకి వేవ్స్ ఉంటాయి కదా, ఏదో చిన్నప్పుడు చదువుకున్నాం కదా, తరంగాలు అంటాం కదా, అవన్నీ కంట్లో పడిపోతాయి. కంట్లో పడితే ఏమవుతుంది, ఐకి ప్రాబ్లమ్స్ వచ్చేస్తూ ఉంటాయి, హెడేక్స్ వస్తూ ఉంటాయి, వాటర్ కారుతూ ఉంటుంది, డ్రై ఐస్ వచ్చేస్తూ ఉంటాయి. అవునా? అంటే వాటర్ తాగక ఇదంతా డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట. ఓకే, అలాంటప్పుడు మనము ఎలాంటి ప్రొటెక్ట్ తీసుకోవాలి అనేది చెప్తాను ఇప్పుడు మీకు. ఓకేనా? ఈ దానికి మనం ఏం చేయాలి, అలా వచ్చినప్పుడు మన కన్నుకి రిలాక్స్ చేసుకోవాలి అంటే మనం ఏం చేయాలి అనేది చెప్తాను. ఓకేనా? నమస్తే, నా పేరు రాధా, నేను వెల్నెస్ కోచ్ని. Radha Prasad computer coaching centre మామూలే, అది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను కంప్యూటర్ క్లాసెస్ చెప్తున్నాను. అండ్ మేము న్యూట్రిషన్ సెంటర్ కూడా స్టార్ట్ చేసాం కాబట్టి నేను I health గురించి మీకు చెప్తే బాగుంటుంది అనిపించింది, అందుకే చెప్తున్నాను. ఓకేనా? అయితే ఇప్పుడు మనకి I pain అనేది వస్తూ ఉంటుంది, ఆ బర్నింగ్ మంట వస్తూ ఉంటుంది, లాంగ్ స్క్రీన్ ఎక్కువగా చూసినప్పుడు మంట అనిపిస్తూ ఉంటుంది, హెడేక్స్ వస్తూ ఉంటాయి, బ్లర్డ్ విజన్ ఉండిద్ది. ఇలాంటి వచ్చినప్పుడు మనము కొన్ని కొన్ని సొల్యూషన్స్ అనేవి మనం చేసుకోవచ్చు. అంతేనా? ఇప్పుడు నేను అంతకుముందు నేను కళ్ళజోడు టైప్ చేసి, నాకు టైపింగ్ వర్క్ వస్తుంది, నేను ప్రాజెక్ట్ వర్క్స్ చేస్తూ ఉంటాను, ఎవరైనా ఉన్నా కూడా చేస్తూ ఉంటాను. అయితే ఇదివరకు ఎక్కువ చేసేదాన్ని. అయితే ఏదన్నా న్యూస్ పేపరు టైప్ చేయాల్సిన అవసరం వస్తుంది. అంటే కొంతమంది ఏం చేసేవాళ్ళు అంటే బుక్స్ ఇచ్చేవాళ్ళు. ఆ బుక్స్ని మనం టైప్ చేయాలి. ఆ బుక్స్ ఎలా ఉంటుందంటే న్యూస్ పేపర్ టైప్లో ఉంటుంది. ఆ న్యూస్ పేపర్ సైజ్ ఉంటుంది కదా, అవి నాకు కనిపించేవి కాదు. అరే అది ఇంక నేనేం చేశాను, కళ్ళజోడు కొనుక్కొని పెట్టుకొని చేయడం స్టార్ట్ చేశాను. ఎప్పుడైతే నేను న్యూట్రిషన్ సెంటర్కి వచ్చిన తర్వాత వెల్నెస్ అంటే సిక్నెస్కి వెళ్లకుండా వెల్నెస్లో ఉండడం అనేది న్యూట్రిషన్ సెంటర్ యొక్క ఫిలాసఫీ అనమాట. న్యూట్రిషన్ సెంటర్ అది కూడా వెల్నెస్ సెంటర్కి ఇంపార్టెంట్ అదనమాట. అనారోగ్యంలోకి వెళ్ళిన తర్వాత మనం చేసుకోవడం కాదు, ఆరోగ్యంగా ప్రజెంట్ అనారోగ్యంలోకి వెళ్ళకుండా అవగాహన కల్పించడమే ఈ న్యూట్రిషన్ వెల్నెస్ యొక్క ఫిలాసఫీ అనమాట. అయితే ఈ నేనేం చేశాను అంటే మా మంచి ప్రోడక్ట్ ఒకటి క్లాస్ జరిగినప్పుడు ఇది విన్నాను. ఓకే నేను కూడా ట్రై చేయాలి, నా కళ్ళజోడు నేను తీసేసుకోవాలి అని చెప్పేసి ట్వంటీ వన్ డేస్ అనేది ప్రాక్టీస్ చేసుకున్నాను. నేను రేపటి నుంచి కూడా స్టార్ట్ చేస్తాను. మీరు ఎవరన్నా యాడ్ అవ్వాలన్నా, మీ పిల్లలు ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళతోటి యాడ్ చేయించండి. మనము మనము రోజు అదే టైంకి అలా చేయాలి అంటే చేయలేరు. అదే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారనుకోండి, కంపల్సరీగా చేయగలుగుతారు. మీ ఐ విజన్ అనేది, మీ కళ్ళకి సంబంధించిన ప్రాబ్లం అనేది పోవడానికి బాగా సపోర్ట్ అవుతుంది అనమాట. ఓకేనా? మనం ఏం చేయాలి, ఫస్ట్ రూల్ ఏం చేద్దాము అంటే ట్వంటీ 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 రూల్. అంటే ఎవ్రీ ట్వంటీ మినిట్స్కి ఒకసారి మీరు ఏం చేస్తారంటే కొంచెము అక్కడి నుంచి బయటికి వెళ్ళండి. అంటే స్క్రీన్ టచ్ స్క్రీన్ చూడాలి, ఒక ట్వంటీ మినిట్స్కి కొంచెం అవతలకి వెళ్ళడము అలా. లేదు ట్వంటీ ట్వంటీ రూల్ అంటారు దాన్ని. మనం ఎక్సర్సైజెస్ చేయడం, కళ్ళ ఎక్సర్సైజెస్, ఇలా పైకి కిందకి పైకి కిందకి అనడం, లేకపోతే ఇటు ఇటు ఇటు, లేకపోతే ఇలా. నేను ట్రై చేశాను, నేను సక్సెస్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు నాకు కళ్ళజోడు లేదు, అది ఎక్కడ పెట్టానో కూడా గుర్తులేదు నాకు. ఓకేనా? ఇది మనము ఎప్పుడు ట్రై చేయాలన్నమాట. అప్పుడు రిలాక్స్ అవుతుంది అనమాట. ఐలో కూడా మజిల్ ఉంటుంది అనమాట. ఆ మజిల్ వీక్ అవ్వకుండా చక్కగా హెల్తీగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇది నా డిన్నర్, కుల్ఫీ ఫ్లేవరు. మీరందరూ డిన్నర్ చేశారా? కంప్లీట్ చేయండి డిన్నర్ టైంకి.
Morning breakfast, afternoon lunch, evening dinner కంపల్సరిగా తినాలి. తినకుండా త- వెయిట్ తగ్గాలని చెప్పి తినడం మానేస్తారు కదా, అప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. న్యూట్రిషన్ టిప్ చెప్తాను. ఇందాక సొల్యూషన్ చెప్పాను, ఇప్పుడు టిప్ చెప్తాను. ఏంటి అంటే విటమిన్ ఏ ఉన్న ఫుడ్ తినాలి, విటమిన్ సి ఉన్న ఫుడ్స్ తినాలి. ఓకేనా? విటమిన్ ఏ అంటే ఏమేమి ఉంటాయి రిచ్ ఫుడ్స్? మనం మనకి కళ్ళు అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే క్యారెట్ కదా. చాలామంది క్యారెట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. అండ్ పప్పయ్య, ఆమ్లా, పాలకూర, స్పినాచ్, పాలకూర ఇలాంటివన్నీ తినాలి. క్యారెట్ తినమంటే ఫస్ట్ చాలామంది ఏం చేస్తారు, చక్కగా క్యారెట్ బాగా వేయించేసేసి పంచదార వేసేసి యాలుక్కాయలు వేసేసి క్యారెట్ కీర్లు చేస్తారు. లేకపోతే క్యారెట్, నేను పేరు కూడా మర్చిపోయాను, స్వీట్లు చేయడం మానేశాను నేను ఇంకా, జామ్ జామ్ ఇలాంటివి చేస్తారు. అవి కాదు, క్యారెట్ ఏం చేయాలి, క్యారెట్ తెచ్చుకొని కొంచెం హాట్ వాటర్లో వేసుకొని అవి కడిగేసి లైట్గా కొంచెం ఉప్పు వేసేసి చక్కగా క్లీన్ చేసేసి బాగా ఎక్కువగా పైన పీలంతా తీసేయమాకండి, ఊరికే లైట్గా అలా. ఎందుకంటే అది భూమిలోంచి వచ్చింది కదా. బంగాళదుంప ఒకటి, క్యారెట్ ఒకటి భూమిలో పండింది. భూమిలో ఏముంటుంది, సెలీనియం అనే మినరల్, అంటే మినరల్ అంటే ఖనిజ లవణాలు ఉంటాయి. ఆ ఖనిజ లవణాలు ఈ కాయలో ఉంటాయి, క్యారెట్లో, ఈ భూమిలో పండే వాటిల్లో ఉంటాయి అన్నమాట. అవి ఏం చేస్తున్నాం మనం, మొత్తం తీసేస్తున్నాం. తీసేస్తే ఏమవుతుంది, మనకు కావాల్సిన మినరల్ ఉండదు. అదే సెలీనియం అనే మినరల్. ఆ సెలీనియం అనే మినరల్ వల్లే మనకి థైరాయిడ్ గ్లాండ్ అనేది బాగా వర్క్ అవుతుంది. ఇది ఆటోమేటిక్గా ఇదే రిలీజ్ చేయాలి. మనం మన బాడీలో ఉండే హార్మోనల్ ఇన్ఫె ప్రాబ్లం వల్ల, మన ఇది మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, లైఫ్ స్టైల్ కరెక్షన్స్ చేసుకోకపోవడం వల్ల అప్పుడు ఏం చేస్తుందంటే ఇది రిలీజ్ అవ్వదు. అప్పుడు ఏం చేస్తాం, బయట నుంచి వేరే ట్యాబ్లెట్స్ రూపంలో మనం వేసుకుంటాం అనమాట. అందుకని మనం ఏం చేయాలి, చక్కగా భూమిలోంచి పండే వాటిని, అందులో ఉండే మినరల్స్, అసలే భూమిలో సారం తగ్గిపోయింది, దాంట్లో ఆల్రెడీ మినరల్స్ అనేవి లేవు. కానీ మనం ఏం చేస్తాం, వాటిని క్యారెట్ తినండిరా అంటే దానిపైన పీలంతా గట్టిగా తీసేసి మొత్తం లోపల తిన్నా మనకేం ఉపయోగం ఏమి ఉండదు. ఒక క్యారెట్ ఇదివరకైతే క్యారెట్లు నాలుగైదు తింటే ఇంత మంచి పవర్ఫుల్ అని చెప్తారు. కానీ ఇప్పుడు తినే క్యారెట్, ఇప్పుడు ఉండే ఫుడ్, ఇప్పుడు ఉండే మందులు ద్వారా తయారు చేసిన ఫుడ్లు తిన్నంత మాత్రాన మనకి మనకి అన్ని ప్రాబ్లమ్స్ నార్మల్ అవుతాయి అనేమి కాదు. మనం ఇదివరకు ఒక యాపిల్ తింటే మనకి మంచి ఆరోగ్యం ఉండేది అని చెప్తారు. ఆ ఒక యాపిల్లో ఇప్పుడు ఒక వంద యాపిల్, ఆ పాతకాలంలో ఉండే యాపిల్ ఇప్పుడు ఒక ఒక పాతిక యాపిల్స్ అంత ఆహ్, కలిపితే ఒక యాపిల్ అంత బలం వచ్చిద్దనమాట. ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్ ప్రకారం. ఓకేనా? అలా క్యారెట్లు, పపాయ, ఆమ్లా ఇలాంటివన్నీ తింటే బావుంటదనమాట. న్యూట్రిషన్ టిప్ అనమాట ఇది. అయితే నేను వెల్‌నెస్ కోచ్ కదా! హెర్బలైఫ్ న్యూట్రిషన్ యొక్క న్యూట్రిషన్ యొక్క వెల్‌నెస్ కోచ్ అనమాట నేను. ఆహ్, ఈ మా హెర్బల్ లైఫ్‌లో ఏంటి అంటే ఒక మంచి ప్రొడక్ట్ ఉంది. నేను మీకు అది చెప్దాం, పిల్లల టాపిక్ కాబట్టి ఇది నాకు చెప్పాలనిపించింది. హెర్బల్ లైఫ్‌లో ఆక్యులర్ డిఫెన్స్ అనేది ఒక ప్రొడక్ట్ ఉంది. అది ఏం చేస్తదంటే సపోర్ట్స్ I health. I హెల్త్‌కి సపోర్ట్ చేస్తది. ఇందులో ల్యూటిన్ అనేది ఉంటది. బీటా కెరోటిన్ అనేది ఉంటది. యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇవన్నీ ప్లాంట్ బేస్డ్. ప్లాంట్ నుంచి వచ్చేయి వచ్చేయి న్యాచురల్‌గా ఉండేవి. మన హెల్త్‌కి బాగా సపోర్ట్ అవుతది. And perfect for students. స్టూడెంట్స్‌కి బాగా సపోర్ట్ అవుతది. IT పీపుల్‌కి బాగా సపోర్ట్ అవుతది. అండ్ ఫోన్ ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు, స్క్రీన్ ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతదనమాట. ఓకేనా? సర్టిఫికేట్స్ అయితే కోర్స్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళకి ఇస్తాము. ఇది నేను టిప్ ఏంటంటే మీరు పిల్లలు కాబట్టి మీకు పిల్లల గురించి చెప్తున్నాను. మీకు ఆక్యులర్ డిఫెన్స్ అనేది ఎలా ఉంటది, ఏంటి అనేది నేను కమ్యూనిటీలో పోస్ట్ పెడతాను, చూడండి. ఎవరికైనా కావాలి అంటే వెల్‌నెస్ అని పెట్టేసి నాకు మెసేజ్ చేయండి నా నెంబర్‌కి. లేదు సారీ. ఎడ్యుకేషన్ అయితేనేమో ఎడ్యుకేషన్ అని మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you. మీ పిల్లలకి మంచి హెల్త్ ఇవ్వండి. కళ్ళ హెల్త్ ఇవ్వండి. ఎక్కువ హైడ్రేటెడ్‌గా ఉండండి. అంటే వాటర్ ఎక్కువ ఇవ్వండి. మంచినీళ్ళు ఎక్కువ కావాలి మన బాడీకి. మంచినీళ్ళు ఎక్కువ ఇవ్వండి. ఓకేనా? Thank you.